Bablu గారు స్టార్ట్ చేయండి.
చాలా చాలా నర్వస్గా ఉంది. ఫస్ట్ థింగ్ రాజు గారికి, సుకుమార్ గారికి, ర్యాండీ గారికి, మాస్టర్కి, బాలాజీ అన్నయ్యకి, సీనన్నయ్యకి, చరణ్ అందరికీ thanks. Thank you Dil Raju గారు, thank you so much. నాకు ఎప్పుడు మర్చిపోలేని ఒక special Arya. And thank you Sukku sir, thank you so much. మాటలు రావట్లేదు,
మాటలు అంటే మాకు మెమరీస్ కావాలి. మీకు ఆర్య అనగానే టక్కున గుర్తొచ్చే ఆన్ సెట్ మెమరీ ఏంటి?
చాలా ఉన్నాయండి. ఎస్పెషల్లీ నాకు చాలా ఫ్రీడమ్ ఇచ్చారు సుకుమార్ సార్. ఎలా అంటే సీన్ ఇచ్చి, బబ్లు ఇప్పుడు ఇది చేద్దాం, ఎలా చేద్దాం, నీ ఇష్టం, నువ్వేం చేస్తావు చెయ్యి, నాకు ఫన్ రావాలి, డిఫరెంట్గా ఉండాలి. సరే సార్ అని చెప్తే చెప్పేవాడు, ఇది చెయ్యి సార్, ఇలాగా సార్ పడుకొని నేను ఆగి డ్యాన్స్ చేస్తా సార్, అబ్బా బాగుంది చెయ్యి చెయ్యి, ఇట్లా ప్రతి ఒక్కటి. ఆ స్టోన్స్ వేసేది కానీ, హీరో పక్కన వీళ్ళు అన్న బ్యాచ్కి ఆపోజిట్గా ఉంటారు కదా, సో అక్కడ ప్రతి ఒక్క ఇన్సిడెంట్ రేస్కి వెళ్తారు కదా, రేస్కి వెళ్ళినప్పుడు అతనికన్నా టెన్షన్ నీకు ఎక్కువ ఉండాలి అన్నాడు హీరో గారి కన్నా. సో ఎట్లా చేయాలి సార్ అర్థం కాలేదు అన్న. చేతిలో కోక్ బాటిల్ ఉంది, అప్పటికప్పుడు స్పాట్లో, సార్ అర్థం కావట్లేదు ఏం చేయాలి. ఆయన హీరో గారు పరిగెడుతున్నారు, బట్ నీ ఫేస్లో టెన్షన్ కావాలి, నువ్వేం చేస్తావు? నొక్కేస్తా సార్, నొక్కేస్తా. ఇట్లా చాలా ఉన్నాయి, ఒక్కటి కాదు ప్రతిదీ.
ఓకే,
అసలు చాలా హ్యాపీగా వర్క్ చేస్తూ ఎంజాయ్ చేసామండి వర్క్ చాలా రోజులు. అందరూ మాస్టర్ కానీ అందరూ ప్రతి ఒక్కరు
ఈ రోజుకి మిమ్మల్ని ఆర్యాలో బబ్లుగా గుర్తుపడుతూ ఉంటారు కదా బయట.
ప్రతి ఆర్యబాబులే అంటారు.
యా, అదే, యా, వండర్ఫుల్ అండి, amazing, thank you so much. And Chitram Seenu గారు, your memories.
First మాట్లాడమంటే కొంచెం చిన్న టెన్షను, కొంతమంది మాట్లాడిన తర్వాత మాట్లాడితే బాగుండేది అనిపించింది. సరే, ఓకే. ఆర్య అనేది ఈ ఆర్యలో చేసిన వాళ్ళందరికీ, అందులో పనిచేసిన వాళ్ళందరికీ ఎంత పేరు. నాకు స్పెషల్ ఏంటంటే నేను చేసింది ఒకటే సీను, కానీ 20 years తర్వాత ఇప్పటికీ ఎక్కడైనా షూటింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎవరు చూసినా అన్న ఒకసారి ఆర్యాలో యో యో అంటారు, అది అనవా అది అనవా అని అడుగుతారు నన్ను. అంటే అది అంత గుర్తుండిపోయింది. సుకుమార్ గారు thank you sir. అప్పుడు నేను యాక్చువల్గా వేరే షూట్లో ఉంటే ఒక సీన్ కోసం అని అడిగారు, అప్పటికప్పుడు వచ్చాను. అయితే ఆ సినిమాకి ఏంటంటే నేను అప్పటికప్పుడు వేరే షూట్ నుంచి రావడం వల్ల నా కాస్ట్యూమ్ కూడా లేదు, డ్రెస్ లేదు. అప్పుడు అల్లు అర్జున్ గారు ప్యాంట్ ఆయన డ్రెస్ ఇచ్చారు నాకు, ఇది వేసుకో నీకు బాగుంటుంది అని చెప్తే ఆయన వేసి, అయితే ఆయన దగ్గర ఉండి నాకు ఈ స్పైక్ కొంచెం లేపి దీన్ని కాపర్ మస్క ఆయన దగ్గర ఉండి వేసారు. నాకు ఏంది ఇంత డెడికేషన్ ఈయనకి వర్క్ మీద అని. అందుకే ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారు. రాజుగారు, మీకు ఆర్య ఎంత పెద్ద హిట్టో మీరు అలాగే ఇంకా పెద్ద పెద్ద హిట్లు అలా చేస్తూ మీరు ఇంకా పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే సుకుమార్ గారు, బన్నీ గారు, మీ కాంబినేషన్ ఎంత పెద్ద హిట్టో ఇప్పుడు రేపు వరల్డ్ అంతా వెయిట్ చేస్తుంది పుష్ప 2 చాలా పెద్ద హిట్ అయ్యి మీరు చాలా అద్భుతాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. Thank you. ఈ సినిమాలో భాగమైనందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.
Thank you అండి. దేవి చరణ్ గారు.
Good evening అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రేయాస్ మీడియాస్కి thank you, thanks a lot, and all the media people, thank you a lot. ముందుగా దిల్ రాజు గారికి, మా అన్నయ్య లాంటి సుకుమార్ గారికి, ఆర్యా టీం మొత్తానికి I will be very thankful. ఎందుకంటే ఆర్యా రిలీజ్ అయ్యి 20 ఇయర్స్ అయినా కానీ ఆర్యా అరే ఈడ ఈ గుండోడు రా, ఆర్యాలో గుండోడు, ఆర్యాలో గుండోడు అంటుంటారు. It gives me a lot of happiness. నాకు అది ఆ మాట అని జనాలందరూ అంటుంటే ఇప్పటికీ still now I'm running a business in Vijayawada అండి. అరే ఈడురా ఆర్యాలో గుండోడు రైడు, అల్లు అర్జున్ పక్కన ఉంటాడే, ఎప్పుడు తింటూ ఉంటాడు, సెటర్లు వేస్తుంటాడు అంటుంటారు. అదే నాకు చాలా పెద్ద మెమరీ నాకు తెలిసి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ సుకుమార్ అన్నయ్యకి మాత్రం చాలా రుణపడి ఉన్నాను. ఆ టీం మొత్తానికి చాలా రుణపడి ఉన్నాను. నన్ను ఆ మూవీలో అంత బాగా ఎలివేట్ చేసి చూపించిన రత్నవేల్ సార్కి అయితే really I'm thankful to you sir, I'm really thankful to you. And నాకు కో ఆర్టిస్ట్ శోభాలజీ గారు is like my brother అండి. టీమ్ ఆ మూవీ రన్ అవుతున్నంతసేపు we both use to share lot of things అండి. నాకు ఒక సొంత బ్రదర్ లాగా ఆయన ఉన్నాడు, Bablu, and at the same time Chitram Seenu. And ఇంకా నాకు ఇంకేం మాట్లాడాలో తెలియట్లా. మేమందరం అయితే ఓల్డ్ అయిపోయాం కానీ మా ప్రొడ్యూసర్ గారు మాత్రం అలాగే ఉన్నారు. అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు. మరి ఆ సీక్రెట్ ఏంటో నాకు తెలియట్లా. దిల్ రాజు గారు. Anyway, thank you sir, thank you so much.
Thank you అండి, thank you so much. మీకే కదా అల్లు అర్జున్ గారు అక్కడ అన్నిటినీ పగలగొట్టి భయపెట్టేది. అంటే అప్పటి వరకు విలన్ గ్యాంగ్ వచ్చి హీరో మీద చేయేస్తే అలా కొట్టడము, ఫైట్స్ ఇవే చూసాము. కానీ జస్ట్ పక్కనున్న వాటిని బద్దలు కొట్టి భయపెట్టడం అనే ఒక యూనిక్ కాన్సెప్ట్ సుకుమార్ గారి ద్వారానే వచ్చిందని చెప్పాలి. Thank you.
అన్నా ఆడు మనల్ని కొట్టడనా, రికార్డులు బద్దలు కొడతాడు అల్లు అర్జున్. అది
Oh <laughs> super super, thank you, thank you so much ముగ్గురికి కూడా.
thank you so much అండి, thank you so much.
Thank you, please have your seats. Yes sir. So మామూలుగా అయితే ఓకే ఓకే the.
ఇన్నోవేషన్ని, క్రియేటివిటీని, ప్యాషన్ని, కమర్షియాలిటీని అన్నిటినీ ఒక దగ్గర చేర్చగలిగే one and only Pushpa Raj icon star Allu Arjun గారు, hearty welcome to you. ఆర్యాగా మన ముందుకొచ్చి తన చామ్తో, తన ప్రెజెన్స్తో, తన డాన్సింగ్ స్టైల్తో, తన బ్యూటిఫుల్ డైలాగ్ డెలివరీతో మనందరినీ, ఎస్పెషల్లీ ఒక వన్ సైడెడ్ లవర్గా మనందరికీ గుర్తుండిపోయేటువంటి ఆర్యాగా మన ముందుకు వచ్చిన అల్లు అర్జున్ గారు ఓవర్ the 20 years అదే ప్యాషన్తో, అదే పర్సీవరెన్స్తో ఎన్ని అద్భుతాలు సృష్టించారో మనందరికీ తెలుసు. ఈరోజు ప్రపంచం అంతా ఎదురు చూస్తున్నటువంటి పుష్ప రాజ్గా మన ముందు నిలబడ్డ ఆర్యాకి హార్టీ welcome అల్లు అర్జున్ గారు. And hearty congratulations on this wonderful moment, 20 years of Arya.